హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శిల్పారెడ్డి. నేను IT ఇండస్ట్రీలో దాదాపు 7.5 ఇయర్, ఇది రన్నింగ్ 7.5 ఇయర్ నుంచి వర్క్ చేస్తున్నాను. ఫస్ట్ నా స్టార్టింగ్ కెరియర్ లైనక్స్ అడ్మిన్గా స్టార్ట్ చేశాను. తర్వాత ఏడబ్ల్యూఎస్కి కన్వర్ట్ అయ్యాను. తర్వాత ఏడబ్ల్యూఎస్ నుంచి ఇప్పుడు డెవాప్స్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. సో ఇప్పుడున్న రియాలిటీలో అందరూ లైక్ సైక్ అవుతున్నారు. ఏఐ వచ్చేసింది, ఏఐ వచ్చేసింది, ఏఐ వచ్చేసింది, జాబ్స్ ఉంటాయా, మనకి జాబ్ సెక్యూరిటీ ఉంటుందా అన్నట్టు ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. ఈవెన్ ఇంక్లూడింగ్ మీ, నాతో పాటు. అండ్ భయపడాల్సిన అవసరం లేదండి. స్కిల్ ఉన్న ప్రతి ఒక్కడు ఎక్కడైనా సర్వైవ్ అవుతాడు. ఈ కంపెనీ కాకుండా ఇంకో కంపెనీ. స్కిల్ మాత్రం మస్ట్ అండ్ should. ఇప్పుడు ఏఐ వచ్చింది కాబట్టి మనం ఏఐ రీప్లేస్ చేస్తుంది అనడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం స్కిల్ అప్గ్రేడ్ చేసుకుంటే మనల్ని ఎవ్వరూ రీప్లేస్ చేయలేరు. రీప్లేస్ చేసింటే ఇది కాకుంటే ఇంకోటి, ఇంకొకటి కాకుంటే ఇంకో దగ్గరికి వెళ్తాం. మన దగ్గర స్కిల్ ఉంటే ఎవడో ఒకడు ఖచ్చితంగా తీసుకుంటాడు. అండ్ వన్ మోర్ థింగ్, మనం స్కిల్స్ ఎలా నేర్చుకోవాలి? లైక్ ఇప్పుడు యాజ్ ఎ నన్నే తీసుకోండి. నేను ఫస్ట్ నా కెరియర్ స్టార్ట్ చేసింది లైనక్స్ అడ్మిన్గా స్టార్ట్ చేశాను. తర్వాత ఏడబ్ల్యూఎస్కి కన్వర్ట్ సేమ్ కంపెనీలోనే. తర్వాత ఇప్పుడు డెవాప్స్ ఇంజనీర్గా 4 ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో మనకి ఇదే చాలు అనుకోకూడదు. ఇప్పుడు లాస్ట్ ఒక 6 మంత్స్ నుంచి మా కంపెనీలో ఇంటర్నల్గా ఏఐ మీద ట్రైనింగ్స్ ఇస్తున్నారు, ప్రాజెక్ట్స్ ఇస్తున్నారు ఏఐ రిలేటెడ్, మన స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవడానికి. సో నేను అవి అటెండ్ అవుతున్నాను. మన స్కిల్స్ ఇంటర్నల్గా వాళ్ళు కొంచెం ఇస్తారు. మనం కూడా యూట్యూబ్స్లో వేరే అన్నెసెసరీ వీడియోస్ చూసే బదులు ఇలాంటి వీడియోస్ చూస్తే మన కెరియర్ మీద మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది. మన మీద మనం టెక్నికల్గా స్ట్రాంగ్ అవుతాం. టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ లెవెల్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. మనం ఇప్పుడు ప్రతి ఒక కంపెనీలో ఉన్న వర్కింగ్ కల్చర్ ఇంకో కంపెనీలో ఉండదు, టోటల్గా డిఫరెంట్గా ఉంటుంది. సో మనం కంపెనీ షిఫ్ట్ అయ్యేటప్పుడు భయపడాల్సిన పని ఉండదు. స్కిల్స్ ఉన్నాయనుకోండి, మన మీద మనం నేర్చుకోగలుగుతాం, మనం పర్ఫామ్ చేయగలుగుతాం. అట్లాంటప్పుడు టెన్షన్ ఉండదు కదా. ఇప్పుడు మెయిన్ ఏంటంటే కాన్సెప్ట్, ఎక్కడ విన్నా MNCs main TCS, Infosys, Cognizant, HCL ఇవన్నీ కూడా LAYOFFS, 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 ఈ గూగుల్ ఇవన్నీ కూడా అని వింటున్నాం. ఇది నిజమేనా? ఎంతవరకు నిజం? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఏఐ వల్ల అనేమి కాదు. ఏఐ ఒక రీజన్ అయితే ఇంకా ఫర్దర్ రీజన్స్ చాలా ఉన్నాయి. బట్ అందరూ ఏఐ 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 వల్ల, ఏఐ వల్ల అంటున్నారు. ఏఐ వన్ నేను రీజనే కాదు అని చెప్పట్లేదు. AI one of the reason, including that companies cost cutting కావచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, ముందు ఈవెన్ ఫర్ మీ నాకే తీసుకోండి, ముందు ఇప్పుడు 6-7 applications at a time work చేసేవాళ్ళం. బట్ ఇప్పుడు కొంచెం వర్క్ ప్రెషర్ తగ్గి ఒక 3-4 అప్లికేషన్స్, తర్వాత ఆటోమేషన్స్, పీఓసీస్, ఏమైనా యూజ్ కేసెస్ ఇలా అన్నీ చెప్తున్నారు. ప్యారలల్గా మన వర్క్తో ప్యారలల్గా మన స్కిల్స్ డెవలప్ అయ్యేలాగా చెప్తున్నారు.
ఇలా ఇలా ఉంటుంది వర్క్ ప్రెషర్. సో, కంపెనీస్ ఒకటి కాస్ట్ కటింగ్ తగ్గించుకోవడానికి, ఇంకోటి అప్లికేషన్సే కొంచెం డౌన్ అయ్యాయి. ఎందుకంటే ఇప్పుడు మ్యాన్ పవర్ 4, 5 మెంబర్స్ చేసేది ఏఐ టెక్నాలజీ యూజ్ చేసి 4, 5 పీపుల్ ఒక 1 వీక్ చేసేది ఏఐ యూజ్ చేసి 4, 5 పీపుల్ అవసరం లేదు. ఒక 2 పీపుల్ ఒక 2, 3 డేస్‌లో చేస్తున్నారు. కాదనట్లేదు. It's a good thing. But fine, ఇది సజెస్ట్ చేస్తుంది. ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది మనకి ఇప్పుడు చాట్‌జీపీటీ యూజ్ చేస్తున్నాం మనం. చాట్‌జీపీటీ వల్ల మనం చాలా వర్క్ మన కెపాసిటీ పెంచుకుంటున్నాం. ఓవర్‌లోడ్ అయినప్పుడు ఇంతకుముందు ఒక ఎర్రర్ స్ట్రక్ అయినామనుకో, ఒక 1 వీక్ కావచ్చు, 15 డేస్ కావచ్చు, ఆ ఎర్రర్ అలాగే ఉండేది. బట్ ఇప్పుడు దానివల్ల ఏంటంటే కొంచెం మూవ్ ఫార్వర్డ్ అనేది కొంచెం ఫాస్ట్ అక్యురసీ లెవెల్ అనేది పెరిగింది. బట్ అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్‌జీపీటీ అనేది మనకు సజెషన్స్ మాత్రమే ఇస్తుంది. ఫైనల్‌గా మనం సాఫ్ట్‌వేర్స్ మాత్రమే డెసిషన్ తీసుకొని ఇంప్లిమెంట్ చేయాలి. ఇంప్లిమెంట్ చేయడానికి ఖచ్చితంగా హ్యూమన్ బ్రెయిన్ మాత్రమే. అది జస్ట్ సజెషన్స్ ఇస్తుంది. ఇది కరెక్ట్, ఇది ఈ వేలో వెళ్ళండి అని మాత్రమే చెప్తుంది. మనం డెసిషన్ చేసి మన అప్లికేషన్ లెవెల్ మీట్ అవుతుందా లేదా? మన అప్లికేషన్‌కి మనం ఫాలో చేస్తున్న సజెషన్స్ మీట్ అవుతుందా లేదా? మీట్ అయితే మనం డిప్లాయ్‌మెంట్ చేసినప్పుడు ఎర్రర్స్ కావచ్చు, లేదా మనం మైగ్రేషన్ ప్రాజెక్ట్ చేసినప్పుడు కోడ్ అక్యురసీ మీట్ అవుతుందా? కొన్ని కొన్ని సార్లు డిపెండెన్సీస్ యాడ్ చేయాల్సుంటుంది. కోడ్ స్ట్రక్చర్ ఎంటైర్‌గా చేంజ్ చేయాల్సుంటుంది. అట్లాంటప్పుడు ఇది చూపించేది ఓకేనా? కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అకార్డింగ్ టు కంపెనీ స్టాండర్డ్స్ కూడా వేరే ఉంటాయి. ఇప్పుడు చాట్‌జీపీటీ చూపించినట్టు అన్నీ ఓపెన్ సోర్స్ వాడలేరు కదా ఆర్గనైజేషన్ లెవెల్‌లో. అట్లాంటప్పుడు కూడా 2 మినిట్స్ నా టీమ్స్‌లో ఎవరో పింగ్ చేస్తే రెస్పాన్స్ ఇచ్చొచ్చాను. Sorry for the inconvenience. ఇక్కడ ఫ్లో అలాగా మన స్కిల్స్ అనేది అప్డేట్ చేసుకోవాలి మెయిన్ థింగ్ అనేది. ఇప్పుడు డెవాప్స్ అనేది ఎవర్ గ్రీన్ అసలు. ఎందుకంటే డెవాప్స్‌లోనే ఒక్కొక్క ఆర్గనైజేషన్ ఒక్కొక్క different tools, the format, the flow అయితే సిమిలర్. బట్ కంపెనీ చూస్ చేసుకునే టూల్స్ వచ్చేసి డిఫరెంట్‌గా ఉంటాయి. అప్పుడు మనం కొంచెం థరో అవుతూ ఉండాలి. ఏ ఏ టూల్స్ ఉన్నాయి, మానిటరింగ్‌కి ఏ టూల్స్ యూజ్ చేస్తాం. కొన్ని కంపెనీస్ గ్రాఫానా యూజ్ చేస్తారు, ప్రొమోథిసిస్ యూజ్ చేస్తారు. అలాగే కొంతమంది కిబానా యూజ్ చేస్తారు. ఇలా డాష్ బోర్డ్స్‌కి అన్నీ యూజ్ చేస్తుంటారు కదా! కొంతమంది కొన్ని కొన్ని కంపెనీస్‌లో కొన్ని కొన్ని స్ట్రాటజీస్ వాడతారు. కొన్ని కొన్ని ఓపెన్ సోర్స్ వాడతారు. కొన్ని కొన్ని ఎంటర్‌ప్రైజ్ వెర్షన్ తీసుకుంటారు. సో, అలాంటప్పుడు మనకి బేసిక్ నాలెడ్జ్ ఉంటే ఆటోమేటిక్‌గా మనకొక ఇప్పుడు కొత్త టీమ్‌కి చేంజ్ అయినప్పుడు టర్మినాలజీ అనేది మనకు హిట్ అయిందనుకోండి, మనం ఆటోమేటిక్‌గా ఓకే. ఇది దీనికి యూజ్ చేస్తారు, ఇది దీనికి యూజ్ చేస్తారు అన్నట్టు కొంచెం మూవ్ ఫార్వర్డ్ అయితాం. మనకు ఆ టెక్ స్టాక్ వర్డ్స్ టర్మినాలజీ ఉంటుంది చూడండి. అది తెలియకపోతే అప్పుడు స్ట్రక్ అవుతారు. సో, మనం ఏం చేయాలంటే ఇప్పుడు పైథాన్ వాళ్ళు పైథాన్ లాంగ్వేజ్ నేర్చుకున్న వాళ్ళకి ఆ ఫ్రేమ్‌వర్క్స్ ఏవైతే ఉన్నాయి, అందులో మోడల్స్, మెథడ్స్ ఇవన్నీ ఎలా అయితే ఉంటాయో, అలాగే ఒక్కొక్క టెక్ స్టాక్‌కి ఒక్కొక్క డిఫరెంట్ ఫార్మాట్ అయితే ఉంటుంది. సో, ఫుల్ స్టాక్ డెవలపర్‌కైతే ఓవరాల్ 360 డిగ్రీస్ ఐడియా ఉంటుంది. వాళ్ళకి వాళ్ళు నోడ్ జేఎస్ యూజ్ చేస్తారు, రియాక్ట్ జేఎస్ యూజ్ చేస్తారు, యాంగులర్ ఇవన్నీ కూడా ఆల్ the components use చేసి వాళ్ళు యూఐస్, ఏపీఐస్ డెవలప్ చేస్తుంటారు. కాబట్టి వాళ్ళకి ప్రాబ్లమ్ ఉండదు పెద్ద. ఏ ఏ టెర్మినాలజీ అయినా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. And moreover pin to pin అందరికీ వస్తుంది అనేది రాంగ్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో ఒక స్టేజ్‌లో స్ట్రక్ అవుతారు. మనం ఇప్పుడు గూగుల్ చేయకు ఎక్కడైనా స్ట్రక్ అయ్యామనుకోండి, ఇదివరకైతే టీమ్‌ని అడిగేవాళ్ళం లేదా ఇంటరాక్షన్ మేనేజరు, లీడ్ ఇలా అడిగేవాళ్ళం. బట్ ఇప్పుడు ఆ నెసెసిటీ లేదు. మనం చాట్‌జీపీటీ ఉంది కదా! ఏ ఎర్రర్ స్ట్రక్ అయినా ఫస్ట్ మన మైండ్ వచ్చేసి చాట్‌జీపీటీ దగ్గరకే వెళ్తుంది. అందులో మనం ఫైనలైజ్ చేసుకుంటాం. ఒకవేళ కాదు, ఒక 3, 4 డిఫరెంట్ డిఫరెంట్‌గా కాంటెక్స్ట్ ఇచ్చి మనం ఐడెంటిఫై చేసుకుంటాం. అప్పుడు అందులో ఏది మనకు సూట్ అవుతుందో చూసి అది మనం ఫైనలైజ్ చేసుకొని అప్పుడు మనం ప్రాసెస్ గో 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 త్రూ అవుతాం. ఇది నేర్చుకుంటే ఎవ్వరైనా సరే ఈజీగా గెట్ ఇన్ అవ్వగలుగుతారు. ఇంగ LAYOFFS అనేది భయపడకండి అసలు. ఇది కాకపోతే ఇంకో కంపెనీ, బట్ స్కిల్స్ అనేది మ్యాండేటరీ ఎవరికైనా గూడా. స్కిల్ సెట్ ఉందనుకోండి, మనం ఎప్పుడైనా ఏ కంపెనీకైనా గూడా పోతాం. ఇంకొకటి ఏంటంటే main imaginations out side softwares అంటే లక్షలు లక్షల జీతాలొస్తాయి. వాళ్ళు లగ్జరియస్‌గా ఉంటారు. ఉంటారు. బట్ వాళ్ళు ఎంత కష్టపడతారు ఆ స్టేజ్‌కి రావడానికి. ఇప్పుడు మెంటల్ స్ట్రెస్ అనేది చాలా ఉంటుంది. ఎందుకంటే మనం దాదాపు అఫీషియల్‌గా 8-9 అవర్స్ సిస్టమ్ ముందు కూర్చోవాలంటే మనకి 8-9 అవర్స్ ఎప్పుడూ ఉండదు. అది ఎక్స్‌టెండ్ అవుతుంది. ఒక్కోసారి సమ్‌టైమ్స్ కొంచెం తక్కువ అవుతుంది గానీ ఆల్‌మోస్ట్ ఎక్స్‌టెండే అవుతాయి హవర్స్ అనేది మనకు. అప్పుడు 8-9 అవర్స్ కంటిన్యూయస్‌గా సిస్టమ్ మనం చూస్తూనే ఉంటే మనకి ఎంత స్ట్రెస్, మన ఐస్ కానీ, మన మెంటల్ స్ట్రెస్ ఎంత ఉంటుంది చెప్పండి. అవన్నీ ఓవర్‌కమ్ చేసుకొని మనం మనం జాబ్‌ని ఎంజాయ్ చేస్తూ, మనం వర్క్ చేస్తూ, నేర్చుకుంటూ ఫస్ట్ కల్చర్ IT culture ఏంటనేది మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఒక్క టెక్నాలజీకే మనం స్టిక్ అవ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఏ టెక్నాలజీ ఎప్పుడు ఎలా అప్‌గ్రేడ్ అవుతుందో మనకు తెలీదు కదా! లెర్నింగ్ స్టేజ్‌లో ఉంటే ప్రతి ఒక్కరు కూడా ఈజీగా మూవ్ ఆన్ అవుతారు. ఫర్దర్ ఫ్యూచర్‌లో కూడా మనం ఎక్కడ స్ట్రక్ అవ్వాల్సిన పని లేదు. ఒకే టెక్నాలజీలో ఉన్నామనుకోండి, అప్పుడు సమ్‌టైమ్స్ ఒకటి డౌన్ అయిపోతుంది. సో, మనం ఈజీగా క్రాక్ చేయలేము. ఈ ఇంటర్వ్యూస్ కావచ్చు ఏదైనా. ఇంకొకటి మెయిన్ ఏంటంటే వర్క్ చేసేది ఈజీ. ఇంటర్వ్యూ క్లియర్ చేసేది చాలా టఫ్. ఎందుకంటే మనం same technology, same tools, same way ఒక ఫ్లోలో మన రొటీన్ డైలీ వర్క్ పోతుంటుంది. But once come to the interview point ఎట్లంటే ఇంటర్వ్యూయర్ మనం చేసిన ప్రాసెస్ వాళ్ళకి తెలీదు. జస్ట్ జేడీలో జాబ్ డిస్క్రిప్షన్‌లో మెన్షన్ చేసుంటారు. బట్ వాళ్ళు అది మాత్రమే కాదు, ఓవరాల్‌గా అన్నీ చెక్ చేస్తారు కదా! మనమేంటంటే ఒక కంపెనీలో ఉన్నప్పుడు ఒక ప్రాసెస్ మాత్రమే మనం ఫాలో అవుతాం. మనం ఇప్పుడు ఒక టీమ్‌లో 4, 5 మెంబర్స్ ఉన్నామంటే 4, 5 మెంబర్స్ వర్క్ మనం చెయ్యం. మనకేదైతే అసైన్ చేస్తారో టాస్క్ అది మాత్రమే మనకు ఐడియా ఉంటుంది. దాని మీదనే మనం వర్క్ చేస్తుంటాం. బట్ ఇంటర్వ్యూ పర్స్పెక్టివ్కి వచ్చేపాటికి ఏమవుతుందంటే అన్ని టూల్స్ వాడు కవర్ చేస్తాడు, అన్ని పాయింట్స్ లాగుతుంటాడు, అన్నీ అడుగుతుంటారు. మనం అన్నీ ఆన్సర్ చేయలేం సమ్టైమ్స్. రియల్ టైమ్ ఇప్పుడు ఏ టెక్నాలజీ మీద 8 to 9 years experience ఉన్నా వాళ్ళు ఫస్ట్ ఇంటర్వ్యూ క్రాక్ చేసినప్పుడు ఎంత మైండ్ సెట్తో, ఎంత స్కిల్స్తో ఉంటారో అది ఆ 8 to 9 ఇయర్స్లో ఉండదు. ఎందుకంటే అన్ని టూల్స్ యూస్ చేసి ఉంటారు. ఏదో 2-3 టూల్స్ లేదా అలా కొంచెం అటు ఇటు అవుతుంటాయి టూల్స్ అనేది. అట్లాంటప్పుడు ఏంటంటే మనం ఇంటర్వ్యూ అనేప్పటికీ భయపడుతుంటాం, అయ్యో మనం నేర్చుకునేది అడుగుతారో లేదో అని. అప్పుడు ఇంటర్వ్యూకి ఒక 1 వీక్ ముందు అలా రెఫర్ చేసుకుంటే మనకు అట్లీస్ట్ తెలియకపోయినా టర్మినాలజీ గుర్తుందనుకోండి, మనకు ఐడియా వస్తుంది. ఓహో ఇది దీనికి యూస్ చేస్తాం, ఇది దీనికి యూస్ చేస్తాం అని చెప్తే చాలు. మనం ఇంటర్వ్యూ చేసేటప్పుడు వాళ్ళు కూడా కోడ్ రాయమని మనకి ఎక్కడా చెప్పరు. కోడ్ రాయాలంటే సెటప్ అంతా ఉంటుంది కదా. సో అలా ఉంటుంది ఫార్మాట్ అనేది. ఇంకా ఫర్దర్ ఇలాంటివి ఏమైనా జాబ్ డిస్క్రిప్షన్ కావచ్చు, ఇంటర్వ్యూస్ ఎలా అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, వర్క్ కల్చర్ ఎట్లా ఉంటుంది, ఫ్రెషర్స్కి LAYOFFS ఉంటాయా, ఎవరికి LAYOFFS ఉంటాయా అనేది అది వాళ్ళ ఫేట్. ఒక్కొక్కసారి ఎంత లక్కీ ఉన్నా కంపెనీ డిపెండెన్సీ లేకపోతే తీసేస్తారు. అట్లాంటప్పుడు స్కిల్ ఉన్నోడు సర్వైవ్ అవ్వలేడా అని కాదు, అది కాకపోతే ఇంకోటి మనకు ఆప్షన్ ఉంటుంది కదా. ఇప్పుడు కంపెనీ వాళ్ళు టర్మినేట్ చేస్తున్నారనేసి కంపెనీ తప్పు పట్టట్లేదు, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారో మనకు తెలియదు కదా. వాళ్ళు కాస్ట్ కటింగ్ కావచ్చు, వాళ్ళ ప్రాఫిట్స్ కావచ్చు, అన్నీ వాళ్ళు కూడా అన్నీ ఆలోచించుకునే కదా ఒక ఎంప్లాయీ వాళ్ళే రిక్రూట్ చేసుకొని వాళ్ళే పంపిస్తున్నారంటే సమ్ పాలసీస్ ఉంటాయి కదా ఎవరికైనా. కానీ మనం యాజ్ ఏ రిసోర్స్గా, యాజ్ ఏ IT గైగా మనం మన స్కిల్స్ని మనం డెవలప్ చేసుకుంటుంటే ఇట్లాంటివన్నిటికీ భయపడాల్సిన పని లేదు. ఏ పాయింట్ వచ్చినా కూడా ఓకే టేక్ it easy అన్నట్టు తీసుకొని ముందుకు మూవ్ అవుతా ఉన్నాం అనుకోండి, మన స్కిల్స్ పెరుగుతాయి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, మనం హ్యాపీగా కూడా ఉండొచ్చు, ఒకరి మీద డిపెండ్ అయ్యే అవసరం ఉండదు. అట్లనేసి మనం కొంచెం స్కిల్స్ నేను నా సజెషన్ ఏంటంటే ఎందుకు ఏ భయపడాల్సిన పని లేదు, LAYOFFSకి భయపడాల్సిన పని లేదు. మన వర్క్ కల్చర్ స్ట్రాంగ్గా ఉండి మన స్కిల్ సెట్ బాగుందనుకోండి, మనకు ఎవరు ఏం చేయలేరు. ఇది కాకుంటే ఇంకొకటి అనే మైండ్ సెట్ ఉండాలి, కాన్ఫిడెన్స్ ఉండాలి, మన మీద మనకే కాన్ఫిడెన్స్ ఉండాలి. ఒకవేళ ఇంటర్వ్యూలో కావచ్చు లేదా వర్క్ కల్చర్లో కావచ్చు, ఏదైనా న్యూ టాస్క్ న్యూ వర్క్ అసైన్ చేశారనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడకూడదు, గెట్ రెడీగా టేక్ it easy వేలో ఉండాలి. ఏదైనా అసైన్ చేశారనుకోండి, okay I will do it అనే వేలో ఉండాలి, కానీ నాకు రాదు నేను ఇదే అన్నట్టు ఉండకూడదు. స్పోర్టివ్నెస్ ఉండాలి, నేర్చుకొని చేయగలుగుతాననే ఒక స్పిరిట్ ఉంటే ఖచ్చితంగా ఎవరైనా గెట్ ఇన్ అవుతారు. కమింగ్ వీడియోస్లో అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for watching, please do subscribe.